Siddipet జిల్లా అక్బర్పేట్ భూంపల్లిలో kalyanalakshmi షాది ముబారక్ చెక్కులను మంత్రి వివేక్ వెంకటస్వామి పంపిణీ చేశారు. మొత్తం ఇరవై ఆరు వేల కొత్త రేషన్ కార్డులు ఇచ్చామని, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చామని మంత్రి వివేక్ తెలిపారు. మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ల నియోజకవర్గంలో కేటాయించామంటూ తెలిపారు. ప్రభుత్వం అనేక స్కీముల ద్వారా సంక్షేమ పథకాలను అందిస్తోందని మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ప్రజాపాలన వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వము గ్యారంటీ కార్డు ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారికి ఇదే ఏంటి రివ్యూ, ఎంతమందికి మనం టూ హండ్రెడ్ యూనిట్స్ సప్లై చేస్తున్నాము, గ్యాస్ సిలిండర్ సప్లై చేస్తున్నాము, మీ అందరికీ ఫ్రీ బస్సు ఎంతమంది మహిళలు వాడుకుంటున్నారు. దాని తర్వాత సన్న బియ్యం మోస్ట్ ఇంపార్టెంట్, అందరికీ కూడా సన్న బియ్యం అందరికీ కూడా వస్తుందా లేదా అని చెప్పి వాళ్ళందరినీ కూడా వారిని అడగడం జరిగింది. పది సంవత్సరాలు మనం అందరము రేషన్ కార్డు రాలేదు. రేషన్ కార్డు రావాలనుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఈ డిస్టిక్లో ఇరవై ఆరు వేల కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా గమనించాలి, ఇరవై ఆరు వేల కొత్త రేషన్ కార్డు ఇచ్చినారు. సో మీ అందరికీ కూడా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు వచ్చినాయో మీ అందరికీ ఈ రెండు వందల యూనిట్లు మనం మీకు ఫ్రీ వస్తుంది. మీరు ఆ సైట్ ఓపెన్ చేసి ఈ రెండు వందల యూనిట్లు కూడా మీరు ఉపయోగించ.